హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఉదయాన్నే లేవగానే టీ పెట్టేస్తున్నానండి. టీ అక్కడ పెట్టేసి ఏదైనా పని చేసుకోవచ్చు అని చెప్పేసి టీ పెట్టేసి వెళ్ళిపోతున్నాను. తాగుతూ ఉంటుంటే ఆ లోపు కసులు చిమ్మేసుకున్నానండి. నీట్గా ఇంట్లో పెట్టేసుకొని ఇంకా మళ్ళీ టీ పిల్లలు ఆ పక్క ఏడుస్తున్నారండి. మా వాళ్ళకి లేచిన దగ్గర నుంచి ఏడుపు ఒకటి వస్తుంది, అదేంటో అర్థం కాదు. నాకేమో ఉదయాన్నే కోపం తెప్పిస్తారు. చిన్నదండి ఒకటే ఏడుస్తుంది ఒక్కో రోజు లేచిన దగ్గర నుంచి. ఒక్కోసారి ఏమో బాగా నెమ్మదిగా ఉంటుంది, ఒక్కో రోజు ఇలాగే చేస్తుంది, లేచినప్పుడే చిరాకు తెప్పించేస్తుంది. ఇక్కడ ఇంకా నేను పెట్టేసి నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా మా వారు పాలు కలిపేస్తారు పిల్లలకు బూస్ట్లో. అందుకు చెప్పాను కదా, మా చిన్నది ఒకటే ఏడుస్తుందండి. మంచం నుంచి లేచింది, ఇంక ఏడుపుతో స్టార్ట్ చేసిందండి. దానికి తోడు ఇంకా దాన్ని ఏదో ఒకటి చేస్తుంటుంది, ఇంకా ఎక్కువ ఏడుస్తుందండి. అక్కడ వెళ్ళిపోవే ఇంట్లోంచి అని అంటే అక్కడ ఏడుస్తుంది. ఇంకా తర్వాత మా వారిని టీ కూడా అలాగే తీసుకొని రమ్మని చెప్పాను. టీ కాగిపోయింటే అవేంటో టీ ఇంకా రెండు గ్లాసులో పెట్టేసుకుంటాం కాబట్టి త్వరగా ఇనికిపోతాయండి. అలా పెట్టి ఇలా వచ్చామంటే తొందరగా ఇనికిపోతాయి. తర్వాత ఇంకా పిల్లలు అక్కడ కూర్చొని ఉండగానే నేను మా వారు కలిసేసి ఇద్దరం కలిసి టీ తాగుతున్నామండి. టీ తాగుతుంటే చూడండి ఇద్దరు మా మీద చెరొకరు ఎలా కూర్చున్నారో. ఇంకా అలాగే ఉంటుందండి మార్నింగ్ మార్నింగే ఎవరి పిల్లలైనా దాదాపుగా ఇలాగే ఉంటారండి నాకు తెలిసినంత వరకు. ఉదయాన్నే ఏ పిల్లలతో అయినా ఇలాగే ఉంటుంది ప్రతి తల్లిదండ్రులకు. ఇల్లంతా గోల గోల చేసేస్తుంటారండి. దాదాపుగా మా పిల్లలే అనుకుంటాను, అంతకంటే అతి చేసే పిల్లలు ఇంకా మస్తుగా ఉంటారండి నాకు తెలిసి. దానికండి వేడి వేడిగా టీ తాగితే కొంచెం ఫ్రెష్గా ఉంటుందండి. దీనివల్ల ఇంకా గ్రీన్ టీ అలా తాగినా మంచిదండి, మనకేం అలవాట్లేదు కదా అందుకని చెప్పేసి మనమేమో తాగితే ఒక్కసారి, ఆ ఒక్కసారి కూడా మానేసామంటే ఇంకే కొంచెం మైగ్రేన్ లాగా వస్తుందండి. అలవాటు పడిపోయాం కదా ఉదయాన్నే టీ తాగడం. ఎప్పుడు చిన్నప్పటి నుంచి అండి, మా అమ్మ దాదాపు 5 ఇయర్స్ 6 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి మాకు అలవాటు చేసింది అనుకుంటాను ఆ టీ తాగడం. కొత్తగా వచ్చింది కాదు కదా, ఇంకా అప్పటి నుంచి అలవాటు చేయడం వల్ల ఎంతమంది పాలు తాగేవాళ్ళం కాదని మా అమ్మ ఎలాగో ఒకలాగా తాపాలని చెప్పేసి ఆ టీనే ఇచ్చేది. అప్పటి నుంచి అలవాటు అయింది. ఇప్పుడు కొత్తగా మానలేం కదా, ఇక్కడ ఇంకా పిల్లలకు కూడా మేము తాగేసాక పిల్లలకు కూడా పాలు తాపుతున్నానండి. నేను అందుకే నేను ఆ పిల్లలకు అలవాటు తప్పిపోతుందని డైలీ కొంచెమైనా ఇస్తాను పాలు. ఇంకా పెద్ద అయిపోతే మళ్ళీ తాగరు కదా వీళ్ళు, ఉన్నాయి ఇలాగ ఉన్నాయని పేర్లు పెట్టేస్తారు. అందుకే కంపల్సరీగా ఇస్తానండి పాలు మాత్రం. చిన్నదానికి కూడా 1 ఇయర్ నుంచి అలవాటు చేశానండి పాలు తాగడం. ఇలాగ డబ్బాలు ఇలాంటి వాటిలలో ఇద్దరికి పట్టించలేదండి. ఆ డబ్బాలు అనేవి చాలా డేంజర్ అండి. అసలు అది మాన్పించడం డాక్టర్ కూడా అక్కడికి వెళ్తే అదే చెప్తారండి, ఫీడింగ్ డబ్బా ఫీడింగ్ అనేది అస్సలు పెట్టద్దు. పిల్లలు పాలు లేని పిల్లలకంటే చిన్నప్పటి నుంచి అలవాటు ఉంటుంది, కానీ ఇలాగ పెద్ద అయిన తర్వాత కూడా అదే అలవాటు పడతారు కదా, అసలు అది మంచి అలవాటే కాదండి ఆ డబ్బా ఫీడింగ్ అనేది. గ్లాసులతో తాపడం కానీ ఎలాగో ఒకలా తాపండి. కొంతమంది నిద్రపోతున్నా కూడా ఆ డబ్బా పెట్టేసి పెద్ద పిల్లలు మా పెద్ద పాప అంత పిల్లలు కూడా అలాగే తాగుతూ ఉంటారండి. ఎందుకు అసలు అలాగా ఆ డబ్బాలలో ఫీడింగ్ నేర్పించేసి పిల్లలకు అదొక ఏమంటే చిరాకు తెప్పిస్తారు. అసలు వాళ్ళకేమో ఇప్పుడు మంచిగానే ఉంటుందండి, పెద్ద అయిన తర్వాత ఆ అలవాటు మర్చిపోలేకనే నోట్లో వేలేసుకొని పడుకోవడము ఇదంతా అలవాటు అవుతుందండి. ఈ అలవాటుతోనే కొంచెం బ్యాడ్ హ్యాబిట్ లాగా తయారవుతారు. ఎంత చెప్పినా వినరు, ఇంక అప్పుడు కొట్టినా మానుకోరు. ఇక్కడ ఇంకా టిఫిన్ లేకని చెప్పేసి నైట్ రైస్ ఉందండి. నైట్ అక్క వాళ్ళు పులిహోర పాయసం పెట్టారు. అవి తినేయడం వల్ల అన్నం అట్టే మిగిలిపోయిందండి అని చెప్పేసి ఇంకా రైస్ వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేక నాకు ఒక్కదానికి తిందామంటే ఎక్కువ అవుతుందండి. అందుకని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ కింద చేశాను. కొంచెం పిల్లల కోసమని పక్కకు తీశాను. అది పక్కకు తీసేసి దాంట్లో కొంచెం కారం వేస్తానండి మా కోసం అని చెప్పేసి. ఒక 5 మినిట్స్ నుంచి మగ్గిపోతుంది. అది ఎగ్ ఫ్రైడ్ రైస్ కింద అయిపోయిందండి. కొంచెం క్యారెట్, క్యాబేజీ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఏమంటే కరివేపాకు, కొత్తిమీర వేసేసి చేసేసుకోవడమే అండి. సింపుల్గా ఉదయాన్నే కొంచెం బాగుంటుంది కూడా. చెప్తే నమ్ముతారా నమ్మరో కానండి, పెళ్ళికి ముందు నేను ఒక్కసారి కూడా సద్దన్నం తినలేదండి. ఎప్పుడైనా సద్దన్నం మిగిలితే అమ్మ తినమంటే ఎప్పుడైనా తినేవాళ్ళం కదా, వేడి అన్నమే తినేవాళ్ళం మేము. అందులో ఉదయం కూడా దాదాపు అన్నమే తినేసేవాళ్ళం. ఉదయం హడావిడిగా చేసేస్తుంది కదా అమ్మ, బాక్సులలో పెట్టడానికి అని చెప్పేసి కర్రీ అన్నం వండేస్తుంది. అది తినేసి వెళ్ళిపోయే వాళ్ళమే తప్ప సద్దన్నంలో వేలు పెట్టేవాళ్ళం కాదండి. ఒకవేళ మిగిలిపోయిన అమ్మ గేదెలు ఉన్నాయి కదా గేదెలకేసే అని చెప్పేవాళ్ళము. ఎవరం తినేవాళ్ళం కాదులేండి. తింటే అమ్మ తినేది, లేకుంటే లేదండి. ఇప్పుడు మన ఇంట్లోకి మనం ఖర్చు పెట్టేసి బియ్యం తెచ్చేసుకున్న తర్వాత అది ఏమంటారు, ఒక్క మెతుకు కూడా వేస్ట్ కాకుండా తినేస్తామండి. అలాగుంటుంది పరిస్థితి. పెళ్ళి తర్వాత ఎంత మారిపోతారంటే ఆడపిల్లలు చెప్పవలసిన అవసరం లేదు. ఇక్కడ ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత పిల్లల కోసం కూడా పెట్టేస్తున్నానండి. మళ్ళీ చల్లగా అయిపోతే చల్లన్నం కదా, మళ్ళీ అవి నిలుక్కుపోయినట్టు పోతుంది అని చెప్పేసి మా పిల్లలకు పెట్టేస్తున్నాను. ఇక్కడ నీళ్ళు ఆలోపు కాగుతాయని చెప్పేసి హీటర్ కూడా పెట్టేశాను. తెలిసిందే కదా మా వాళ్ళు పులిహోర అన్న ఎగ్ రైస్లు ఫ్రైడ్ రైస్లు అంటే బాగా తింటారండి ఇష్టంగా. అందుకని చెప్పేసి త్వరగా పెట్టేస్తున్నాను, తినేస్తారు అని ఇష్టంగా తిన్నారు కూడా. తర్వాత ఒకేసారి ఇంక నీళ్ళు కూడా హీట్ అవ్వలేదని చెప్పేసి ఇంకొంచెంగా సామాన్లు ఉన్నాయి కదా అవి కూడా క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి వచ్చేసానండి. మళ్ళీ పిల్లలకు స్నానం చేయించేదాకా అవి అలాగే ఉంటాయి, ఇవి ముందు క్లీన్ చేసేసుకొని వెళ్ళిపోతే పిల్లలకు సరిపోతుందని చెప్పేసి ఉన్నాను. ఇక్కడ తర్వాత ఓ ట్యాప్కి వాటర్ వస్తున్నాయేమని చూశాను. ఇవండి రైస్కి ఎసురు పోస్తారు కదా ఆ నీళ్ళండి, మోటార్ వేసేస్తే వస్తాయి కదా అవి. ఒకసారి పట్టను ఇలాగే మర్చిపోతాను, మళ్ళీ మా వారు ఈవినింగ్ వచ్చినాక చెప్పేసి మరి మోటార్ వేయించుకొని వస్తారండి. అలాగే ఉంటుంది నాతోటి. ఇక్కడ ఇంకా సామాన్లు కూడా తోమేయడం అయిపోయిందండి. ఎవరు మా ఇంటికి అబ్బాయి ఏమో వచ్చేసి ఏదో చెప్తున్నాడు, పిల్లల్ని ఏడిపిస్తున్నారని ఏమో, నేను అక్కడ ఎందుకు ఏడిపిస్తున్నామని చెప్పేసి చెప్పేస్తున్నానండి. ఒకటే ఏడ్ చేస్తారండి వాడికి. అలాగొచ్చి బ్యా అన్నారంటే ఇద్దరు ఒకటే ఏడ్ చేస్తారు. మా పిల్లలు కొంచెం ఏమంటారు, వాడి మాట వింటేనే ఏడ్ చేస్తుంటారు.
తర్వాత పిల్లలకి స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా నేను వంట చేద్దామని చెప్పేసి 10:30 అండి అప్పటికి అయింది. త్వరగా చేసేద్దామని చెప్పేసి వచ్చేసానండి. వంట చేసేస్తే పిల్లలు కాసేపు ఆడుకోవచ్చు, వాళ్ళతో ప్రశాంతంగా కూర్చోవచ్చు అని చెప్పేసి త్వరగా చేస్తున్నాను. ఎందుకంటే చిన్నది కాసేపు పడుకుంది. ఆ పడుకున్న టైంలో నేను ఏ పనైనా చేసుకుంటానండి. నేను పడుకుందని మాటే కానండి, నా కర్రీ అయిపోకముందే కూరగాయలు కట్ చేసుకొని అలాగే ఇలాగ ఉండేసరికి అది లెగిసిపోతుందండి. నేను ఆలు టమోటా కర్రీ కింద చేద్దామని చెప్పేసి ఇంకా ఆలు టమోటా వేసేసి ఉల్లిపాయలు వేసేసి వేయించేస్తున్నానండి. అవి వేగేలోపు దీనిలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ధనియాలు, ఇంట్లో దేవుడికి కొట్టేసిన కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరితోటి ఇంకా మసాలా కింద పట్టేద్దామని చెప్పేసి కొబ్బరితోటి నా పోరాటాలు చూడండి. మా వారు ఉంటే మా వారు తీసేసి ఇచ్చేవారు. ఎప్పుడు దాదాపు మా వారే తీస్తారండి. లేదంటే నేను ఏ వేలు కోసుకుంటానో ఎక్కడ కోసుకుంటానో అని చెప్పేసి ఆయనే తీసేసి పెడతారు దాదాపు కొబ్బరి ముక్కలు అనేవి. ఇక్కడ ఇంకా వేసేసిన తర్వాత కొంచెం అవి ఉంటాయి కదా కాయలు, ఇంకా అవి వేసేసుకోవడం అనేది. తెల్లవాయలు పొట్టు కూడా తీయనండి నేను ఎప్పుడే కానీ, ఇలాగే వేసేస్తాను. పై పైన అలాగే తీసేసి ఇలాగ వేసేస్తాను. చికెన్ కర్రీలోకి వేటిలేక ఇలాగే వేస్తాను, దీంట్లోకని కాదు. ఇంకా అవన్నీ గ్రైండ్ చేసేసుకోవడం అండి. తర్వాత ఇక్కడ ఒకవైపు రైస్ కడిగి పెట్టేసుకుందాం, కూర మగ్గేలోపు అని చెప్పేసి కడిగి పెట్టేసుకుంటున్నాను. పెళ్ళైన కొత్తలో ఏం చేసేదాన్ని అంటే అండి, ఏదైనా ఒక పని చేశానంటే దాని దగ్గర అయిపోయే వరకు కూర్చునేదాన్ని కాదండి. ఒక పని అయిపోయే లోపు అన్ని పనులు అయిపోవాలని చెప్పేసి టకటకా చేసుకుంటానండి. ఎవరు వచ్చి చేయరు కదా. ఇంతకుముందు ఏంటంటే సింగిల్గా ఉన్నాను, ఎంతసేపు చేసుకున్నా ఆ పనులే చేసుకోవాలి, టైం పాస్ కూడా అయ్యేది కాదు కదా. ఇప్పుడు అలా కాదండి, టైం ఎప్పుడు దొరికిద్దా కాసేపైనా అలా కూర్చుందాం అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా రైస్ కడగడం అయిపోయిన తర్వాత కర్రీ అయ్యేలోపు బట్టలు కూడా ఆరేసేద్దామని చెప్పేసి వచ్చానండి. బట్టలు మా వారు ఉదయం వేసారండి. ఇంకా అవి అయిపోయి చాలాసేపు అయిపోయింది. నాకు మడత పెట్టిన అవి ఆరేయడానికి నాకు టైం లేదు. ఇంకా బయట ఉండే బట్టలన్నీ తెచ్చేసి కుర్చీ మీద వేసేసాను. ఇవన్నీ ఇంకా మడత ఇవన్నీ బయట ఆరేసుకోవాలండి. కొంచెమే ఉన్నాయిలేండి, మరీ హెవీగా అయితే లేవు. అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయి. నాయి మా వారి అయితే చెరు జతలు ఉన్నాయి అంతే అండి. ఇంక ఇవన్నీ ఆరేసుకున్న తర్వాత వచ్చేసి కర్రీ సంగతి చూడాలండి. కర్రీ ఆ లోపు మగ్గిపోయిందండి. ఇంకా మగ్గిపోయిన తర్వాత ఇంకా మనము ఆల్రెడీ మిక్సీ చేసేసుకున్నాం కదా పేస్ట్ అనేది, ఆ పేస్ట్ అనేది వేసేసుకోవడమే అండి. కొంచెం నేను ఏంటంటే మసాలా కర్రీలా చేద్దాం అనుకున్నా, కానీ అది దగ్గరికి అయిపోయి గుజ్జు కర్రీలాగా అయిపోయిందండి. వాటర్ ఎక్కువగా వేసింటే మసాలా కర్రీలాగా గ్రేవీలాగా ఉండేది. ఇదేంటే ఫ్రై కర్రీలాగా తయారైపోయింది. లాస్ట్లో కారం వేసానండి. పిల్లలకు కొంచెం తీసాక కారం వేసేసాను. కారం మగ్గాలని అంతసేపు ఉంచేసాను కదా, అది మగ్గిపోయింది. తర్వాత ఇక్కడ పిల్లలు ఆకలి అని చెప్తున్నారని చెప్పేసి ఇద్దరికి కేక్ పెట్టేశానండి. మొన్న తీసుకొచ్చింది అలాగే ఉండింది. ఇంక పిల్లలు ఎప్పుడైనా తింటారని చెప్పేసి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మనం ఇక్కడ షాపులలో తెచ్చుకునేది కూడా ఆ ఫ్రీజర్లో పెట్టేసినాయి కదండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా మనకి ఇవ్వట్లేదు కదా. ఎప్పుడో అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇచ్చేది దాదాపు ఇంకా అలాగే నిల్వ ఉంటాయి కదా. ఇంకా అలాంటిది మనం ఇంట్లో పెట్టుకున్నది తినేదానికి ఏమైంది. పిల్లలకి ఎక్కువ ఏం పెట్టను, కొంచెం కొంచెం తింటారు. దాదాపు నేనే తినేస్తానండి. వాళ్ళిద్దరు తినేసేసరికి ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర పైన అలాగే చల్లేసుకోవడమే.
ఇంకా కర్రీ అయిపోయినట్టే అండి. కర్రీ పని అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి ఎలాంటి వీడియో తీయలేదండి. ఇంకా పిల్లలు అనేది ఇంకా ఆడుకుంటూ ఉన్నారు, వాళ్ళతోటి నాకు వీడియో తీయడం అవ్వలేదు. మా వారు వచ్చేసాక కూడా వీడియో తీయలేదండి. ఒకేసారి ఈవినింగ్ కింద చేశానండి. నేను కూడా నైట్ అయిపోయింది. మా వారిని వస్తూ వస్తూ చపాతీ పిండి, గోధుమ పిండి తీసుకురమ్మన్నానండి. వాటితో పాటు ఇంకా ఎక్స్ట్రా అన్నీ తెచ్చేసారండి. ఏం తేవద్దు, ఇంట్లో ఉన్నాయి పప్పులు ఉప్పులు అన్నీ అయిపించేసుకోవాలి, ఊరు వెళ్తే మళ్ళీ పాడైపోతాయని నేను ఆల్రెడీ చెప్పానండి. తర్వాత ఇంక ఇవి నూనె అంటే ఆయిల్ అంటే అయిపోతుందిలేండి, మిగిలిన ఏవైనా ఇంకా ఏమంటారు మిగిలిపోయాయంటే పురుగు పట్టేస్తుందండి. ఇంకా అవన్నీ నేను ఇలాగా కంటైనర్ బాక్స్ లాగా ఇది డబ్బాని తయారు చేసుకుంటానండి. ఇలాంటి డబ్బాలో ప్రతిసారైనా ఇలాంటి డబ్బాలు రెండు తీసేసుకొని ఆ డబ్బాలో బాగా దాచిపెట్టేసుకుంటానండి. ఓపెన్ చేసినవి మాత్రం ఇలాగ స్టీల్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకుంటాను. ఓపెన్ చేయనివి మాత్రం దాంట్లోనే పెట్టేసుకుంటాను. ఇక్కడ చపాతీ పిండి కలుపుకుంటున్నానండి. మా వారు వచ్చినాక 8 అవుతుంది అప్పటికే. పిల్లలకేమో సరే ఎగ్గేసిద్దామని చెప్పేసి ఎగ్గేసి ఇచ్చేసానండి. చపాతీ పిండి కలిపేసుకొని ఆ లోపు నానుతుంది పిల్లలు తినేసరికి అని చెప్పేసి కలిపి పెట్టేసుకొని వెళ్ళిపోయానండి. రోజు ఆలు కర్రీ ఉందండి కదా, మడత రొట్టెల కింద అంటే పుల్కాల కింద అలాగ చేద్దామని చెప్పేసి చేశానండి. ఇంకా పిల్లలు తినేసాక ఇంకా ఒకేసారి డైరెక్ట్గా చేయడానికి వచ్చేసానండి. చపాతీలు రుబ్బడం ఇష్టమే కానీ అండి, నాకు ఇలాగా రౌండ్ షేప్లో రాదండి. అయినా కూడా ఇలాగ చేస్తుంటే నాకు అదొక హ్యాపీనెస్ అండి. ఇలాగ రౌండ్ షేప్లో వచ్చినా కానీ ఏదైనా ఒక్కటి రౌండ్గా వచ్చేసిందంటే దాన్ని అదే పనిగా చూసుకుంటూ ఉంటాను. ఇలాగ చపాతీలు చేయడం అయిపోయిన తర్వాత ఇంక కనీసం తినేది తీయలేదండి. మొత్తం చపాతీలు స్టోరేజ్ అయిపోయిందండి. ఫోన్ అనేది అస్సలు స్టోరేజ్ ఉండట్లేదు. కొంచెం కొంచెం ఫుటేజ్ డిలీట్ చేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకుంటూ ఉన్నానండి ఈరోజంతా. అందుకు 2 డేస్ నుంచి లాగ్ కూడా పెట్టట్లేదు, షార్ట్ వీడియోసే పెట్టేస్తున్నాను. ఎప్పుడెప్పుడు డిలీట్ చేసేస్తున్నాను. తర్వాత చపాతీలు కూడా కాల్చేసానండి. మిగిలినవన్నీ పుల్కాల కింద చేసేసి అదే మడత రొట్టెల కింద ఇవి రెండేమో లాస్ట్లో చపాతీ కింద చేసేసానండి. ఇంకా పిల్లలు కూడా తింటారేమో అలా చేస్తే, కొంచెం ఎందుకో అలాగా మడత రొట్టెల కింద చేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ లోపల పెట్టేస్తారు కదా, అలాగ చేశానండి. తర్వాత తినేసాక మా వారు పిల్లలు కలిసేసి మేమందరం ఇలాగ మా వారికి కళ్ళ గంతలు కట్టేసి ఇంకా ఆడుతూ ఉన్నామండి. ఆడటం వల్ల చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయండి. చిన్నప్పుడు ఇలానే కదా అందరం ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఆడుతూ ఉంటాము. పిల్లలకు కూడా తెలుస్తుంటుంది అప్పుడప్పుడు ఇలాగ ఆడితే చాలా హ్యాపీగా ఉండిందండి. మా వారేమో చీటింగ్ చేస్తున్నారు, చూసుకుంటూ చూసుకుంటూ వచ్చేసి మమ్మల్ని పట్టేసుకుంటున్నారు. మా పెద్దదైతే ఎంత ఎగ్జైట్మెంట్ అయిపోయిందండి, ఎప్పుడు ఆడదు కదా ఇలాంటివి. ఇదేంటి మా అమ్మ వాళ్ళు వెరైటీగా ఆడుతున్నారని చెప్పేసి అలాగే చూస్తుంది. అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ దానికి కూడా కట్టేశాడు. అస్సలు ఉంచట్లేదండి. చిన్నగా ఎలాగోలా కట్టేసి రావే పట్టుకోవే అంటే ఇంకా అలాగా మా ఇంట్లో ఆటలు అనేవి నైట్ అనేది ఇలాగ అవుతుంటుందండి.
ఏదో ఒకటి బాల్ గేమ్ కానీ ఇలాగ ఏదో ఒకటి ఆడుతూనే ఉంటారు పడుకునేంత వరకు. మా వారు ఉంటే అందుకే అండి అదొక టైం పాస్ అని చెప్పేది. లేదంటే మేము ముగ్గురం సైలెంట్ కూర్చొని ఉంటాము, ఇంకెవరు పలకరించే వాళ్ళు లేక. తర్వాత పడుకునేటప్పుడు నేను పిల్లల కోసం మా కోసం నూనె పెట్టేస్తే వాళ్ళ డాడీకి మాత్రం వాళ్ళిద్దరు కూతుర్లు పెట్టేస్తున్నారంటే కూతుర్ల ప్రేమ అంటే ఇలాగే ఉంటుందేమో. డాడీకి నేను పెడితే ఒప్పుకోరండి, నేను పెడతాను నేను పెడతానని చెప్పేసి ఇద్దరు పోటీ పడి మరీ పెట్టేస్తుంటారు. తర్వాత పడుకుండిపోయామండి. నేను కూడా ఈ వీడియో ఇంత ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ రెగ్యులర్గా వస్తుంటాయి కదా, ప్లీజ్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Please like, share.